om santhi. శాంతి సరోవర్ ప్రారంభోత్సవం రెండు వేల నాలుగులో జరిగినప్పుడు మొట్టమొదటిసారి ఇక్కడికి రావటం జరిగింది. పదవ వార్షికోత్సవ సందర్భంగా మరోసారి ఆ ఫంక్షన్కి హాజరవటం జరిగింది. ఇరవయ్యవ వార్షికోత్సవం సందర్భంగా ఈ ప్రత్యేక కార్యక్రమానికి రావటం జరిగింది. మరి ఇక్కడ రెండు వేల నాలుగులో ప్రారంభోత్సవం అయినప్పుడు చూస్తే అన్ని కొండలు, రాళ్ళు, అలాంటి దాన్ని ఇంత సుందరంగా ఎంతోమందికి ఆత్మిక జ్ఞానాన్ని అందించటానికి, చక్కటి ఆధ్యాత్మిక విలువలతో కూడిన జీవితాన్ని అందించటానికి ఈ శాంతి సరోవర్ ఇంత చక్కగా నిర్మించటానికి కుల్దీప్ సిస్టర్ గారు ఎంతో విశేషమైన కృషిని అందించారు. వారికి ఇరవయో వార్షికోత్సవ శుభాకాంక్షలు. నేను బి ఫార్మసీ చదివేటప్పుడు ఎయిటీ సెవెన్లో భగవంతుడు నిరాకారుడు, యూనివర్సల్గా అందరూ కొలిసేది నిరాకారుణ్ణి, ఆ లైట్ని అని నాకు ఒక టచింగ్ వచ్చింది. మనందరం రాముడిని, కృష్ణుడిని, కొంతమంది దేవతల్ని కొలుస్తుంటాం. నాకు అప్పుడు అనిపించింది ఎయిటీ సెవెన్లో, మనం వాళ్ళను పూజిస్తే మనకేమొస్తుంది, వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకోమని భారతీయ సంస్కృతిలో మనకు అలాంటివన్నీ ఏర్పరిచారు. వాళ్ళలాగా మనం తయారవ్వాలంటే ఏం చేయాలి, వాళ్ళలాగా మనం ఎంతోమంది చేత పూజింపబడేటట్టు ఉండాలంటే మన గుణాలు ఎలా ఉండాలి అనే వాటి మీద నాకు కాస్త ఆత్మిక జ్ఞానం ఆ పరమాత్మ శివుడు టచింగ్ ఇవ్వటం ద్వారా తెలిసి, brahmakumaris అంటే నాకు ఆ రోజుల్లో తెలియదు, కానీ నేను ఫాలో అయ్యేది brahmakumaris జ్ఞానాన్నని వివాహం అయిన తర్వాత డాక్టర్ విశాల గారు, నా శ్రీమతి గారు బ్రహ్మకుమారి ఫాలోవర్. మెడిసిన్ అయిన తర్వాత పదేళ్ళు పెళ్లి చేసుకోకుండా సరెండర్ సిస్టర్ లాగా బ్రహ్మచర్యం పాటిస్తూ ఆ భగవంతుడు చెప్పిన దైవీ గుణాలతో దేవతలా మంచిగా తయారవ్వాలనే సాధనలో ఉన్న ఆవిడ నాబోటు వారిని వివాహం చేసుకుంటే ఇబ్బంది ఉండదని ఆలోచనతో ఆదర్శ దాంపత్య జీవితం గడపటానికి మేము వివాహం చేసుకున్నాం. ఆవిడ వివాహం చేసుకున్నాక brahmakumaris అని నాకు తెలిసింది. కానీ నేను ఎయిటీ సెవెన్ నుంచి నమ్మేది, ఫాలో అయ్యేది brahmakumaris ప్రిన్సిపల్స్ నేనని ఆవిడ చూసిన తర్వాత, ఆవిడ brahmakumaris జ్ఞానం చెప్పిన తర్వాత నాకు అర్థమైంది. మరి మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఈ శరీరానికి నేచర్ క్యూర్ని, ఆరోగ్యాన్ని అందించడానికి ఎంత బాగా ఉపయోగపడుతుందో తెలియచేస్తూ ఉన్నాం. మరి brahmakumaris జ్ఞానంలో ఆత్మిక నేచర్ క్యూర్ Shiva Baba పరమాత్మ శివుడు అందిస్తూ ఉంటాడు. మరి భగవంతుడు అందించే దైవీ గుణాలను మనం ధారణ చేసినప్పుడు ఎంత ప్యూర్గా సర్వీసెస్ని ఇవ్వచ్చు అంటానికి నా జీవితంలో నేను ఎక్స్పీరియన్స్ చేసి అందించడం జరిగింది. మనం ఇచ్చేవాళ్ళలాగా ఉండాలి కానీ అడుక్కునేవారిలాగా ఉండకూడదనే ప్రిన్సిపల్ ఈ ఈశ్వర్య విషాధ్యాయం నేర్పిస్తుంటారు. అందుకనే నేను ఎప్పుడు కూడా ఎప్పుడు ఒక రూపాయి తీసుకోవటం కానీ, ఒక మెమెంటో తీసుకోవటం కానీ, ఇతర కార్యక్రమాలకు వెళ్ళటం కానీ, ఆర్భాటాల్లో ఉండటం కానీ, డబ్బు సంపాదన మీద ఒక క్షణం కూడా మమకారం లేకుండా, పేరెంట్స్ ఆస్తి తీసుకోవటం కూడా దోషమేమో, మనం కష్టపడకుండా సంపాదించేదాని మీద మనకు అర్హత లేదు. కానీ భగవంతుడు మంచి గుణాలను అందిస్తున్నాడు ఈ జ్ఞానం ద్వారా. తల్లిదండ్రులు మంచి జీవన విధానాన్ని, మంచి సంస్కారాలు అందించారు. దానికి మించిన సంపద మరొకటి లేదు. అందుకని ఇలాంటి ఆస్తులకు మనం దూరంగా ఉండాలి. మరి సమాజానికి సేవ చేయాలంటే మనం ఎగ్జాంపుల్గా కనపడాలి. ఎంతోమంది బాధల్లో ఉండేవారికి, అనారోగ్యంతో ఉండేవారికి మంచి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అందించాలంటే మనం అనుభవిస్తే తప్ప ఇవ్వలేం. అందుకని దాన్ని అనుభవించటం కొరకు నేను ఫిజికల్గా ఈ న్యాచురోపతిని ఫాలో అవుతూ ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల పైనుంచి ఫాలో అవుతున్నాను. నైంటీ త్రీ నుంచి థర్టీ ఇయర్స్ అయింది ఇప్పటికి. శరీరానికి ఆరోగ్యాన్ని న్యాచురల్గా ఎట్లా పొందొచ్చు అనే విజ్ఞానాన్ని అందించడానికి ఇప్పుడు ముప్పై సంవత్సరాల్లో ఇప్పుడు మేము ఇప్పుడు ఒక్క రూపాయి మెడిసిన్ మింగి ఉన్నాం, హాస్పిటల్కి వెళ్ళి ఉన్నాం, రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉంటాం. కానీ ఎప్పుడు కోపము, చిరాకు, ఆవేశం, ఇరిటేషన్స్, ఎన్ని రోజులు ఎన్ని గంటలు పనిచేసినా బోరు కొట్టడం ఇలా ఎందుకు లేదు అంటే brahmakumaris భగవంతుడిచ్చిన జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే రియల్గా మనం అట్లా బ్రతకొచ్చు. సమాజానికి మనకు తెలిసిన విద్యని నిస్వార్థంగా, ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా అందరిలో పరివర్తన రావాలి అనే మార్పు కోసం మనం ప్రయత్నం చేయొచ్చు. మరి రియల్గా భగవంతుడిచ్చిన జ్ఞానాన్ని మనం అర్థం చేసుకుని ఆచరిస్తే వ్యక్తి పరివర్తన రావటం ఎంత సులభం అంటే ఈ రోజుల్లో సమాజంలో ఎటు చూసినా మానసిక ఒత్తిడి, అశాంతి, అలజడి, కల్మషమైన ఆలోచనలు. ఇలాంటి సమాజంలో ఇవన్నీ స్ట్రిక్ట్గా ఆహార నియమాలు ఫాలో అవటం కుదరదు, మంచి విలువలతో కూడిన జీవితాన్ని గడపటం సాధ్యం కాదు అని చాలామంది అనుకుంటుంటారు. బురద నుంచి కమలం వస్తుంది, కానీ అది బురదనేమీ తీసుకోదు కదా. చక్కటి పరిమళాన్ని ఇచ్చే, అందరినీ ఆహ్లాదాన్ని కలిగించటానికి ఉపయోగపడే విధముగా కమలం ఎట్లా ఉంటుంది, మనము కూడా సమాజంలో ఉంటూ బురదను అంటించుకోకుండా మంచిని తీసుకుంటూ మంచిని ఇవ్వటానికి ఎలా ఉంటే బాగుంటుంది అనే విజ్ఞానం ఈ బ్రహ్మకుమారి ఈశ్వరి విద్యాలయంలో ఉంటుంది. ఇప్పుడు దాన్ని మేము మా శ్రీమతి విశాల గారు చక్కగా ఆచరిస్తూ మంచిగా ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతూ ఇప్పుడు ముప్పై సంవత్సరాలు పూర్తయింది. విజయవాడలోనే వరల్డ్లోనే బిగ్గెస్ట్ నేచర్ క్యూర్ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేశాం. నేను ఈ ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. రోజుకి ఎనిమిది గంటల పాటు మాత్రమే ఈ శరీరానికి నేచర్ క్యూర్కి సంబంధించిన విషయాలు అందిస్తూ మిగతా ఎనిమిది గంటల సమయాన్ని మనుషుల్ని సంస్కరించాలి అంటే మనసుల్ని మార్చాలి, వాళ్ళ ఒత్తిడిని తగ్గించాలి. అలాంటి మార్పు తీసుకురావటానికి సరైన డైరెక్షన్ ఈ brahmakumaris ఈశ్వర విశ్వవిద్యాలయంలో భగవంతుడిచ్చే విజ్ఞానం ద్వారా చాలా సులభంగా తీసుకెళ్ళొచ్చు. అందుకని నా సమయాన్ని ఈ ఆధ్యాత్మిక జ్ఞానం వైపు జనాల్ని తీసుకువెళ్ళి కాస్త మోటివేట్ చేస్తూ అందరిలో ఉండొచ్చు, ఉద్యోగ వ్యాపారాలు చేయొచ్చు, కానీ ఏది అంటకుండా మనం హాయిగా చేయొచ్చు, ప్రశాంతంగా గడపచ్చు. అందుకని అలాంటి దాన్ని అందించడం కొరకు రోజుకి ఎనిమిది గంటల సమయాన్ని ఇక నేను కేటాయించటానికి వానప్రస్థ జీవితంలాగా మాదే రిటైర్మెంట్ రోజు వచ్చింది. అందుకని నేచర్ క్యూర్కి ఎయిట్ అవర్సే కేటాయిస్తున్నాను. ఇక నేను ఇదివరకు పబ్లిక్ మీటింగ్స్లో ఎప్పుడు కనపడేవాడిని కాదు, కానీ ఇక్కడి నుంచి brahmakumaris అన్ని ఫంక్షన్స్లో నేను ఉంటా, ఎక్కడికైనా వస్తుంటా. ఏ జిల్లా వారు పిలిచినా నేను దీనికోసం ఎనిమిది గంటలు పెట్టుకున్నాను కాబట్టి ఏ సెంటర్ వారు పిలిచినా భగవంతుడు ఆత్మిక నేచర్ క్యూర్ని అందిస్తున్నాడు. ఇన్నాళ్ళు నేను శరీరానికి నేచర్ క్యూర్ని అందించాను. శరీరానికి ఎంత ట్రీట్మెంట్లు ఇచ్చినా, ఎన్ని జబ్బులు తగ్గించినా మళ్ళీ తప్పు చేయించేది మనసు. ఇది మార్చకుండా దీన్ని ఎంతసేపు మార్చినా ఉపయోగం లేదు. అందుకని మార్పు ఇక్కడి నుంచి తీసుకురావాలి.
అసలు దొంగ ఇది. అందుకని దాన్ని చేంజ్ చేయాలి. అది చేంజ్ చేయనంత కాలము వ్యక్తి పరివర్తన రాదు. వ్యక్తి పరివర్తన రాంది విశ్వ పరివర్తన జరగదు. అందరం కోరుకుంటాం సమాజం హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. ఎవరు తెచ్చిస్తారు వీటన్నిటినీ మనకి? ఎలా సాధ్యమవుతుంది అనుకుంటే ఎవ్వరు ఎవరు, మనలోనే ఉంది ఆ మార్పు. అందుకని మనకు సరైన డైరెక్షన్ కావాలి, అవగాహన తెచ్చుకోవాలి, దాని ఆచరణ రూపంలో పెట్టాలి. ఆచరణ చేస్తే ఎట్లా ఉంటాము అంటే, ఫిజికల్ హెల్త్ కోసం ఆచరణ చేస్తే ఎట్లా ఉంటామనేది నా ఎగ్జాంపుల్ చెప్పాను. నేను ముప్పై ఏళ్ళ నుంచి ఒక ట్యాబ్లెట్ యూజ్ చేయాలి. ముప్పై ఏళ్ళ నాడు బ్లడ్ రిపోర్ట్స్ ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి. ముప్పై ఏళ్ళ నాడు ఎయిటీన్ అవర్స్ వర్క్ చేశాను, ఇప్పుడు ఎయిటీన్ అవర్స్ ఇప్పుడు వర్క్ చేస్తున్నాం. ముప్పై ఏళ్ళ నాడు టైలర్కి బట్టలు ఏ ఆది కొలతలు ఇచ్చాము, ఇప్పటికే వేస్తున్నాం. అంటే ఇంకొక థర్టీ ఇయర్స్ పోయినా మేము ఎయిటీన్ అవర్స్ రోజు వర్క్ చేయగలుగుతాం. ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తే ఎలా ఉండొచ్చు అనేది ఇక్కడ తెలుస్తుంది కదా. ఇదంతా జీవితానికి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ లాభం అయితే మనిషికి మార్పు రావాల్సింది ఆలోచన సరళలు, మానసిక పరివర్తనలు. అది లేకే ఈ మధ్య వంద జంటల్ని కొత్తగా పెళ్ళైన వారిని తీసుకుంటే నలభై జంటలు విడాకులు తీసుకుంటున్నాయి. అంటే మన పిల్లల్ని ఎలా పెంచుతున్నామో ఒకసారి ఆలోచించుకోండి పేరెంట్స్. మార్కులు వస్తే సరిపోతుందా? మంచి ఉద్యోగం వస్తే సరిపోతుందా? ఇవన్నీ కొంతకాలమే ఉపయోగపడతాయి. కానీ జీవితానికి కావలసింది మంచి గుణాలు, మంచి సంస్కారాలు. పేరెంట్స్ ఇవ్వాల్సింది అలాంటి మంచి సంస్కారాలు. నాకు ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచే మంచి బీజం పడింది. పేరెంట్స్ మంచి సంస్కారాలు ఇస్తే ఎట్లా ఉంటుంది అంటానికి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మా తాతగారికి తాతగారు విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ కట్టమని ఏడు రోజులు ఒంటికాల మీద తపస్సు చేశారు బ్రిటిష్ వారు ఆయన చూడాలని. మా అంటే మా ముత్తాత గారు ఏడు రోజులు ఒంటికాల మీద నుంచున్నందుకు బ్రిటిష్ వారు చూసి ఆయన ప్లాన్ గీసి బ్రిటిష్ వారికి ఇచ్చి ఇక్కడ బ్యారేజ్ కడితే లక్షల ఎకరాలకి నీరు వస్తుందని డైరెక్షన్ ఇస్తే ప్రకాశం బ్యారేజ్ వచ్చింది. అట్లా మా తాతగారు సత్యనారాయణ రాజు గారు ఐదు ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వచ్చేవారు. సమాజం కోసం బ్రతకాలి అని, కుటుంబం కోసం కాదు. మనిషి పుట్టాము అంటే ప్రకృతిలో ప్రతిదీ సమాజం కోసం అందిస్తూ ఉంటే ప్రకృతి అంతా, కానీ మనం ఏమి ఇవ్వాలి అనే దృక్పథంతో మా తాతగారు కూడా అట్లాగే ఫైవ్ టు సిక్స్ మంత్స్కి ఇంటికి రావటం, ఫ్యామిలీ పిల్లల్ని కూడా పక్కన పెట్టి సమాజం కోసం బ్రతికిన ఫ్యామిలీ. మా నాన్నగారు వారికి కూడా సమాజం కోసం జీవించటం అనేది ఉత్తమమైన జీవితం. పశువుల్లాగా తింటము, కంటం, పడుకోవటం మనం చేయటం జీవితం కాదు అని, సంపాదన కోసం కాదు, దేన్ని ఆశించొద్దు, మన సమయాన్ని మన జీవితాన్ని సమాజం కోసం కేటాయిస్తే బాగుంటుందని మా నాన్నగారు కూడా అట్లాంటి భావాలతో ఉన్న వ్యక్తి. అందుకని మాకు చిన్నప్పటి నుంచి సమాజం కోసం బ్రతికితే ఎంత బాగుంటుంది, నలుగురికి పంచితే ఎంత బాగుంటుంది అనేది ఆయన ఇన్స్పిరేషన్. అందుకనే నైంటీ త్రీలో జాబ్ మానేసి ఊరూరు తిరిగి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ న్యాచురోపతి మంచి అలవాట్లని ప్రచారం చేస్తాను అంటే మా నాన్నగారు సంతోషించి జీవితాంతం తీసుకోవద్దు అట్లా, నువ్వు చాలా మంచి ఆలోచన, ఉద్యోగం మానేసి ఎళ్ళు అన్నారు తప్ప నువ్వు ఉద్యోగం మానేసి ఊరూరు తిరుగుతుంటే అడ్రస్ లేకపోతే నీకు పిల్లనివ్వరు, పెళ్ళి అవ్వదు, నలుగురు హేళన చేస్తారు అని అనలేదే. అందుకని మంచి సంస్కారాలను గనక బీజాలుగా పేరెంట్స్ వేస్తే పిల్లల భవిష్యత్తు ఎంత బాగుంటుందో. అలాంటి సమాజాన్ని మనకిచ్చిన మహానుభావులు ఋషులు. వాళ్ళు ఇచ్చిన ఫలాల్ని ఈరోజు అనుభవిస్తున్నాం. మరి ఏ ఫలాల్ని మనం పిల్లలకు ఇస్తున్నాం ఒకసారి ఆలోచించండి. అందుకని విలువలతో కూడిన జీవితాన్ని మన పిల్లలకు అందించాలి అంటే తల్లిదండ్రులుగా మనందరం అలాంటి భగవంతుడు అందించిన మంచి దైవీ గుణాలను మనం ధారణ చేస్తూ ప్రేమగా పిల్లలకు అందిస్తూ ఉంటే వాళ్ళు చూసి మారతారు, వాళ్ళలో పరివర్తన వస్తుంది. అలాంటి బిడ్డలు మీ కడుపు నుండి, అలాంటి బిడ్డలు సమాజంలో తిరుగుతూ మా పేరెంట్స్ ఎట్లా ఇచ్చారని చెప్పుకుంటే అది మీకు ఎంతది. అలాంటి పిల్లలు ఈ సమాజంలో ఉంటే దేశానికి ఎంత అదృష్టం ఆలోచించండి. అలాంటి మార్పు మనలో రావాలి అంటే వ్యక్తి పరివర్తనే విశ్వ పరివర్తన. అలాంటి పరివర్తన మనం తెచ్చుకోవాలని ప్రతిరోజు సాధన చేస్తే చాలా సాధ్యమవుతుంది. అందుకని ఇక్కడి నుంచి కూడా మా జీవితానికి ఇంత మంచి మార్గాన్ని అందించిన ఈ బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం ఏదైతే అందిందో అది ఎంత గొప్ప జ్ఞానము అనేది మాకు అనిపిస్తుందంటే, అడవులకు వెళ్ళక్కర్లా, ఇల్లు వాకిళ్ళు వదలక్కర్లా, ఉద్యోగ వ్యాపారాలు వదలక్కర్లా, మనకున్న సమయాన్ని నన్ను నేను మార్చుకోవటానికి, నా సుఖం కోసం, నా ఆనందం కోసం నేను పరివర్తన తెచ్చుకోవటానికి కొంత సమయం కేటాయించాలి అని తెల్లవారుజాము సమయంలో కనీసం ఒక గంటన్నా మన కోసం కేటాయించి మన ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఈ ఆత్మని కాస్త ఎనర్జటైజ్గా, బ్యాటరీ ఛార్జ్ చేసినట్టుగా మంచి విలువలతో కూడిన విషయాలతో ఛార్జింగ్ చేసుకుని మన దినచర్యను ప్రారంభిస్తే మనకి రోజంతా అలాంటి సంకల్పాలతోనే మనం చేయగలుగుతాం. ఇప్పుడు అలాంటి జ్ఞానము లేకుండా మనం ఏదన్నా కొన్ని రోజులు సర్వీస్ ఇచ్చినా, ఉద్యోగ వ్యాపారాలు చేసినా కొన్ని సంవత్సరాలకి నిరాశ కలుగుతుంది. అలాంటిది ఎప్పుడూ కలగకుండా ఉండటానికి, మీకు ఒత్తిడి లేకుండా మంచి జీవితాన్ని గడపటానికి చక్కటి జ్ఞానం, విజ్ఞానం ఈ బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో ఉంటుంది. ఎక్కడైనా సెంటర్స్ మీకున్నాయి. రోజు వెళ్ళటం కుదరకపోయినా ముందు ఒక సెవెన్ డేస్ వెళ్ళండి కొత్త వారందరూ. ఏడు రోజుల కోర్సులో మనమేంటి, మన జీవితం ఏమిటి, మన లక్ష్యం ఎట్లా ఉండాలి, మన ఆత్మ ఏంటి, పరమాత్మ ఏంటి, మన గుణాలు ఏంటి, మనం ఏం కొని తెచ్చుకున్నాం, ఈ శరీరంతో ఎన్ని దుఃఖాలు ఎందుకు వస్తున్నాయి, మన ఆత్మజ్ఞానం గురించి, వీటన్నిటి గురించి చక్కటి అవగాహన కలుగుతుంది. ఆ తర్వాత నుంచి రోజు ఒక గంట సేపు భగవంతుడిచ్చే లెసన్స్ని మనం గనక వింటూ ఉంటే, భగవద్గీత వింటూ ఉంటే ఎంత స్ట్రాంగ్గా మనం ఆలోచనలు మార్చుకోవచ్చు, ఎంత కర్మేంద్రియాలపైన జ్ఞానేంద్రియాలపైన ఎంత పట్టు మనం సాధించవచ్చు మనందరికీ తెలుస్తుంది. సెంటర్కి వెళ్ళటం కుదరకపోయినా రోజు ఇప్పుడు ఆన్లైన్లో చక్కటి క్లాసులు వస్తున్నాయి. చక్కగా ఇంట్లో ఉండైనా ఒక హాఫ్ అన్ అవర్ మీరు మిమ్మల్ని మీరు చార్జ్ చేసుకుంటే దాని ఫలాలు మీరు అనుభవిస్తూ మీ కుటుంబానికి అందించవచ్చు. ఇప్పుడు నేను విజయవాడలో మూడింటికి బయలుదేరినప్పుడు కొన్ని సంపెంగ పూలు ఆశ్రమంలో కోసుకుని కారులో పెట్టుకున్నాం. కారంతా సువాసన. ఇక్కడికి తీసుకొచ్చి రూములో పెట్టా, రూమంతా సువాసన. ఇక్కడ కూడా తెచ్చుకుని అక్కడ సోఫాలో పెట్టుకున్నా, ఇక్కడ కూడా సువాసన వెదజల్లుతుంది. ఆ వాసన మంచివారు పీల్చుకోగలుగుతారు, చెడువారు పీల్చుకోగలుగుతారు. ఈ మతము ఆ మతము, ఈ కులము ఆ మతం అనే భేదం లేకుండా అందరికీ ఎట్లా అందిస్తున్నాయి చూడండి. కనీసం దాని నుంచి మంచి సువాసన వెదజల్లినట్టే మన నుంచి పక్కనే తోటి వారికి కానీ ఎవరికి ఏం వెదజల్లుతున్నామంటే, ఏం వైబ్రేషన్స్ ఇస్తున్నాం మనం. మనలో పాజిటివిటీ ఉంటే, మనలో మంచి ఆధ్యాత్మిక జ్ఞానం ఉండి, మంచి విలువలతో కూడిన సంస్కారాలతో కూడిన మంచి స్వభావాలు ఉంటే అందరూ బాగుండాలి, సమాజం నుంచి ఎంత తీసుకున్నాం, నేనేం సమాజానికి ఇస్తున్నాననే భావనలు మనలో ఉన్నప్పుడు మన నుంచి వైబ్రేషన్స్ అవే పాస్ అవుతుంటాయి. మనం కూర్చున్నా, నడుస్తున్నా, తిరుగుతున్నా మన చుట్టూ వాతావరణం కూడా అందరికీ అదే వెళుతుంది. అంచేత మన నుంచి చెడు వెళ్ళకూడదు. మన సంకల్ప రూపంలో కూడా ఏమాత్రం వెళ్లకుండా మనం అలా పాజిటివ్ ఆలోచనతో ముందుకెళ్ళటానికి, మన్ని మనం తీర్చిదిద్దుకోవటానికి చక్కటి జ్ఞానం ఈ brahmakumaris జ్ఞానం. అంచేత నేను చెప్పే న్యాచురోపతి ఫాలో అయ్యేవాళ్ళు లక్షల మంది ఉంటారు. రోజుకి ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది యూట్యూబ్లో చూస్తున్నారు నన్ను రోజు. ఇప్పుడు వరకు రెండు వందల యాభై కోట్ల వ్యూస్ మూడు నాలుగు యూట్యూబ్ ఛానల్స్తో వచ్చారు. కానీ ఇది టెన్ టు ట్వంటీ పర్సెంట్ లాభం అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. అసలైన లాభం ఇది మారితేనే. అది మారాలి, నన్ను నేను మార్చుకోవాలి అనే తపన ప్రతి క్షణం ఉంటేనే మా మార్పు మనలో వస్తుంది. అందుకని ఆ మార్పు మన అందరం తెచ్చుకుంటే ఈ భూమి మీద మనిషిగా పుట్టినందుకు మనం ఎంతోమందికి ఆనందాన్ని ఇస్తూ పోవాలి తప్ప మన ద్వారా ఎవ్వరికీ దుఃఖాన్ని కష్టాన్ని అసలు ఇవ్వకూడదు. ఆ సంకల్పం మనలో ఉండాలి. మనం అట్లా ఉంటే ఈ ప్రకృతికి అలాంటిది వెళుతుంది, సృష్టిలో ఉండే జీవరాశులకి అలాంటిది వెళుతుంది. అందరం బాగుండాలి అంటే, అందరం బాగుండాలంటే నేచర్ బాగుండాలి. మన నుంచి అలాంటి భావనలు రావాలని మరి ఈ శాంతి సరోవర్ ఇరవయవ వార్షికోత్సవం సందర్భంగా వచ్చేసిన brahmakumaris సరే క్లోజ్ చేస్తాను క్లోజ్ చేస్తాను.
టూ మినిట్స్, టూ త్రీ మినిట్స్ పర్లేదు, మాట్లాడండి. అదే.
మామూలుగా ఎప్పుడు ఆరోగ్య విషయం చెప్పకుండా సత్యనారాయణ రాజు గారు ఏకంగా ఇవే చెప్తున్నారు అనుకుంటున్నారు చాలామంది. అందుకే రెండు మూడు నిమిషాలు అట్లాంటివి కూడా చెప్తే బాగుంటుందని. నేను ముప్పై సంవత్సరాల నుంచి ఉప్పు నూనెలు తింటలేదు. సమాజంలో అందరు తిన్నట్టు ninety five percent ninety eight percent sweets నేను టేస్ట్ చూడలేదు, హాట్స్ టేస్ట్ చూడలేదు, ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చూడలే, ఫైవ్ స్టార్ చాక్లెట్ కూడా నేను తినలేదు ఈ రోజుకి. మరి అన్నిటినీ చూస్తున్నాం, కానీ తినకుండా కంట్రోల్ చేసుకోవటానికి, జిహ్వని జయిస్తే ప్రపంచాన్ని జయించవచ్చు అంటారు కదా, మరి దీన్ని కాస్త కంట్రోల్లో పెట్టుకోవటానికి ఫుడ్ కంట్రోల్ చేస్తే కూడా ఇది కంట్రోల్ అవుతుంది. మీకు తెలుసో లేదో, మీరు మంచి ఆహారం తింటే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగి ఆ గుడ్ బ్యాక్టీరియా ద్వారా happy hormones ninety two percent serotonin ప్రేగుల్లో తయారవుతుందని జనాలకు తెలియదు ఈ మధ్య పరిశోధనలు అవి. Happy hormone serotonin, dopamine fifty percent ప్రేగుల్లో తయారవుతుంది సాత్విక్ ఫుడ్ తింటే. అందుకని ఇవి ఎంత బాగా హార్మోన్స్ తయారవుతాయో అంత మనం కూల్గా కామ్గా ఇరిటేషన్స్ లేకుండా కూడా ఉండొచ్చు. అంచేత ధ్యానం కుదరాలి అన్నా, తెల్లవారుజామున కాస్త మెలకువ రావాలన్నా, గాఢ నిద్ర పట్టాలన్నా, నిద్రలో కూడా కాస్త ప్రశాంతంగా బాడీ అండ్ మైండ్ రిలాక్స్ అవ్వాలన్నా, ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వాలన్నా, అన్నిటికంటే బాగా ఉపయోగపడే ఫస్ట్ బెస్ట్ ఆహార నియమం, ఆరోగ్య రహస్యం సాయంకాల పూట ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు ప్రకృతి ప్రసాదించిన అమృతాహారాన్ని, ఈ శరీరానికి మ్యాచింగ్ ఫుడ్ని మనం అందిస్తే అన్నిటికంటే ఉత్తమమని తెలుసుకుంటే బాగుంటుంది. కాస్త ప్రొద్దునే ఏడెనిమిది గంటలప్పుడు కాస్త డ్రై నట్స్, నిద్ర బాగా పట్టాలి అంటే మెలటోనిన్ హార్మోన్ని సహజంగా కలిగి ఉన్న ఏకైక విత్తనం పిస్తా పప్పు. మనకి లోపల తయారవుతుంది నిద్రపుచ్చే హార్మోన్. ఈ మధ్య సరిగా తయారు కట్ల లైట్ ఎక్కువ పడటం వల్ల కంటి మీద అది స్వతహాగా మెలటోనిన్ పిస్తా పప్పుల్లో ఉంటుంది. అన్ని పిస్తా పప్పులు రోజు ప్రొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి. కొంచెం ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఉండే చియా సీడ్స్, అవిసె గింజల కంటే చాలా ఎక్కువ ఉంటుంది ఒమేగా ఫ్యాట్ చియా సీడ్స్ అన్నీ. బాదం పప్పులు ఒక పది పదిహేను, ఇంకా చవకలు అయితే గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు ఇట్లాంటివన్నా రెండు గింజలు, రెండు రకాలు, ఇట్లా నాలుగైదు రకాల విత్తనాల్ని పొద్దున్నే నానపెట్టుకోండి. అన్నేసి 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 సాయంకాలానికి నానతాయి. ఈ నానపెట్టిన ఎండు విత్తనాల్ని కాస్త అంజీరా, కస్మి కిస్మిస్, ఖర్జూరాలు ఒకటి రెండు పెట్టుకుని, డయాబెటీస్ ఉన్నవారైతే ఒకటి రెండు ఖర్జూరాలు నంచుకుంటారు. ఇలా డ్రై నట్స్ నానపెట్టినవి, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తిని, జామకాయ అన్నిటికంటే బెస్ట్. కాస్త వెయిట్ తక్కువ ఉంటే అరటిపండు ఒకటి రెండు, ఇతర రేకాయలు, కమల, యాపిల్, ఏదైనా ఫ్రూట్ అట్లా పెట్టుకోండి. అంటే మీరు ఉదయం ఎంజాయ్ చేస్తే చేయండి, మధ్యాహ్నం లంచ్ని ఎంజాయ్ చేస్తే చేయండి, ఆరోగ్యానికి డిన్నర్ని త్యాగం చేయండి అంటా నేను. ఒక్క త్యాగం చేయలేమా? ఎవరి కోసం? సత్యనారాయణ రాజు కోసమా? మీరు చేసిన త్యాగాన్ని, ఆ ఫలాన్ని మీరే అనుభవిస్తారు కదా. బిఫోర్ సెవెన్ తింటే తెల్లవార్లు మీ శరీరం రిపేరు క్లీనింగ్ చేసుకుని ఒక్కరోజు కూడా సిక్ అవ్వకుండా ఇంటర్నల్గా హెల్దీగా మారుస్తుంది. ప్రొద్దుపోయి తిన్నారు అంటే తెల్లవార్లు డైజెషన్ చేసుకుంటూ రిపేరు క్లీనింగ్ని పోస్ట్ పోన్ చేసేస్తుంది, సిక్ అవుతారు. ఇప్పుడు నాకు ఒక్క రూపాయి మెడికల్ బిల్లు లేదే థర్టీ ఇయర్స్ నుంచి. ఒక్కరోజు డాక్టర్ చేయవల్ల నేను నేను రోజుకు ఐదు ఆరు వందల కిలోమీటర్లు కూడా డ్రైవ్ చేస్తా. ఇప్పటికీ నేను లిఫ్ట్ వాడట్లా, ఐదు అంతస్తులు రోజు ఐదారు సార్లు ఎక్కు దిగుతా, కానీ కాళ్ళు నొప్పుట్టవు. అంటే మంచి విత్తనాలు తింటే ఎట్లా బలంగా ఉండొచ్చు అంటానికి ఆలోచించి. అందుకని డిన్నర్ని న్యాచురల్ ఫుడ్ పెట్టుకుని ఫ్రూట్స్ తినేసేస్తే వంట ఒక్క పూట కనుక మీరు టచ్ చేయకుండా ఉంటే డిన్నర్లో చాలా చేంజెస్ మీ లోపల వస్తాయి. ఫిజికల్గాను మెంటల్గాను ఎన్ని మంచి బెనిఫిట్స్ పొందుతారో. అందుకని తెల్లవారుజామున అలారం పెట్టుకోకుండా ఫోర్కి ఫైవ్కి మెలకు వచ్చేస్తుంది. పడుకున్న దగ్గర నుంచి గాఢ నిద్ర పడుతుంది. అన్ని పోషకాలు బాగా అందినందువల్ల ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. పెందలకాడ తిన్నందుకు బొజ్జు తగ్గుతుంది, బరువు తగ్గుతుంది. అందుకని ఇలాంటి వాటి ద్వారా ప్రేగుల్లో ప్రధానమైన బెనిఫిట్స్. ఇప్పుడు మనకి పక్కనే ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఉంది, నాగేశ్వర రెడ్డి గారు ఈ మధ్య ఈనాడులో దీర్ఘాయుష్మాన్ భవన్ ఒక ఆర్టికల్తో పెద్ద పేజ్ రాసుకొచ్చారు వారు ఇంటర్వ్యూ. ఏం రాశారో తెలుసు కదా, చాలామంది చూస్తుంటారు. రాత్రిపూట ఎవరైతే పొట్టకి ఎక్కువ గంటలు రెస్ట్ ఇస్తారో ఆ రెస్ట్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. ఈ గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే ఏమవుతుంది? మీరు తీసుకున్న ఆహారాలు కొవ్వుగా మారకుండా మీకు రక్షణ కలిగించటమే కాకుండా మీ ప్రేగుల్లో హ్యాపీ హార్మోన్స్ని తయారు చేస్తాయి. వారిచ్చిన ఇంటర్వ్యూలో ఇంకొక పాయింట్ రాశారు, వారానికి ఒకరోజు లేదా వారానికి రెండు రోజులైనా సరే మీ ఉపవాసం చెయ్యండి అని. వారానికి ఒకరోజు రెండు రోజులు ఉపవాసం ఎందుకు చేయమన్నారు? అసలు పూర్వం రోజుల్లో నేను చెప్తుంటే డాక్టర్లందరూ కూడా గ్యాప్ ఎక్కువ ఇస్తే అల్సర్లు వస్తాయి, ఎసిడిటీ వస్తుంది, అల్సర్స్ వస్తాయి కాబట్టి మీరు ఏదో ఒకటి తినాలి ప్రతి రెండు గంటలకు అన్నారు కదా. మరి మన దేశంలో కాదు ఏషియాలోనే గొప్ప డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు. మరి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ చూడండి, పది రోజుల క్రితం, వారానికి ఒక రోజు. ఈ మధ్య రీసెంట్ స్టడీస్ అన్నీ న్యాచురోపతి ప్రిన్సిపల్స్ అంత పవర్ఫుల్గా మీకు హెల్ప్ చేస్తాయి అని రుజువైంది సైంటిఫిక్గా. అందుకని వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేయటంతో పాటు గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది, ఎర్లీ డిన్నర్ గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. సాయంకాలం ఆరు గంటలకల్లా తిని రేపు ఉదయం తొమ్మిది పదింటి దాకా ఏమీ బ్రేక్ఫాస్ట్ చేయకుండా కాస్త గ్యాప్ ఎక్కువ ఇస్తే మనకు చాలా చాలా పవర్ఫుల్ మెకానిజం శరీరంలో పెరుగుతాయని రుజువు చేశారు. కాబట్టి ఆధ్యాత్మిక సాధన చేసేవారు, ఆరోగ్య సాధన కోసం ఎక్కువ కృషి చేసేవారు, అందరికీ ఉపయోగపడే main health principle early dinner, natural food. కాబట్టి ఈ ఇరవయవ వార్షికోత్సవం సందర్భంగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు ఒక్క విషయాన్నన్నా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళండి. మనకున్న బలహీనతని ఇక్కడ వదిలేయాలి, మనకున్న బలాల్ని కొన్నిటిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి. అది ఫిజికల్గా అవ్వచ్చు, మెంటల్గా అవ్వచ్చు. ఆ మార్పు రాకపోతే మన కష్టం. కాబట్టి ఆ పరివర్తన ఎక్కడి నుంచైనా అట్లా రోజు తీసుకుంటూ ఉంటేనే మనం బాగుపడతాం. కాబట్టి మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ఆధ్యాత్మిక జ్ఞానంలో ఉండే brahmakumaris బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి, అట్లాగే కొత్తగా మీ ద్వారా వచ్చిన ఎంతోమంది మరి బంధువులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ఈ శాంతి సరోవర్ ఇరవయవ వార్షికోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియచేసుకుంటూ కుల్దీప్ సిస్టర్ గారికి మంచి ఆరోగ్యంగా ఇంకా వారు త్వరగా హెల్దీగా తయారవుతూ ఇంకెక్కువ సర్వీసెస్ బ్రహ్మకుమారి శాంతి సరోవర్ ద్వారా అందించాలని వారికి శుభాకాంక్షలు అందిస్తూ నమస్కారం. om santhi.